V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
సో ఈ మధ్య కాలంలో రక్త సంబంధం అని లేదు, కట్టుకున్న భర్త అని లేదు, ఎన్నో ఘటనలు ఇష్టం వచ్చినట్టు చంపి పోలీసుల దగ్గరికి అమాయకంగా వెళ్ళి కనిపించట్లేదు అని కంప్లైంట్ ఇచ్చి తర్వాత దొరికిపోయిన ఘటనను కొన్ని వందల కొద్దీ చూసాం మనం. సో ఇదే తరహాలో Jayashankar Bhupalapallyలో మరో ఘటన చోటు చేసుకుంది. సవితి తల్లి తన కూతుర్ని అతి కిరాతకంగా చంపి క్షుద్ర పూజలు చేసిన నరబలిలాగా సృష్టించింది ఈ కేసు డ్రామాని. అదేవిధంగా అంతకు ముందే భర్తను కూడా చంపింది. అసలు ఏం జరిగింది అని వివరాల్లోకి వెళ్తే, Jayashankar Bhupalapallyలో కవిత అనే మహిళ పెళ్లి చేసుకుంది, వివాహిత, కొంచెం బాగానే నడుస్తుంది, అంతా బాగానే ఉన్న క్రమంలో అదే ఏరియాకి చెందిన రాజ్ కుమార్ అనే యువకుడితో అక్రమ సంబంధం పెట్టుకుంది. సో అక్రమ సంబంధం పెట్టుకున్న తర్వాత తరచుగా వాళ్ళ భర్త ఉండగానే ఇంటికి వస్తూ ఉండడంతో అనుమానం వచ్చింది భర్తకి. ఇంకో విషయం ఏంటంటే చాలా బాధాకరమైన విషయం, వాళ్ళ భర్తకి పెరాలసిస్ అనమాట. సో వాళ్ళ భర్తకి పెరాలసిస్ ఉన్న ఉందని తెలిసి భర్త బతికుండగానే ఇంకొకరితో అక్రమ సంబంధం పెట్టుకొని, సో భర్త ఉండగానే ఈ విధంగా రావడంతో భర్త నడవలేని స్థితిలో ఉన్నా సరే కొంచెం ఘర్షణకు దిగడం జరిగింది. సో ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా అనుమానంతో మాట్లాడడంతో ఇలా నిజం బయటికి రావడంతో ఆమెకు భయం వేసింది. సో బయట ఎవరికన్నా చెప్తాడేమో, దొరికిపోతామేమో అన్న భయంతో ఇద్దరూ కలిసి భర్త నిద్రిస్తుండగా తెల్లవారుజామున పిలిపించి, అంటే ఆ కాళ్ళు చేతులు కలకు కదలకుండా ఆమె పట్టుకుంది. కవిత అనే మహిళ పట్టుకోగానే ఇతడు ప్రియుడు వచ్చి గొంతు మీద దిండి పెట్టేసి అతి కిరాతకంగా ఊపిరాడకుండా చంపడం జరిగింది. సో చంపిన తర్వాత అందరినీ నమ్మించింది, చుట్టాలను నమ్మించింది, అందరినీ నమ్మించింది, పెరాలసిస్ వచ్చింది కదా, హెల్త్ బాగోక చనిపోయాడని చెప్పేసి. ఆ తర్వాత కూతురికి వీళ్ళిద్దరి సంభాషణ కూతురి చెవిలో పడింది. కూతురికి అర్థమైపోయింది వీళ్ళే చంపారు అని చెప్పేసి. కూతురితో కూడా ఘర్షణలోకి దిగింది. ఘర్షణ జరుగుతున్న క్రమంలో కూతుర్ని మరి ఏ విధంగా చెప్పి నచ్చ చెప్పిందో, సో వెంటనే ఆ రోజే కూతుర్ని కూడా చంపేయడం జరిగింది. ఎందుకు ఈ విషయం ఎవరికన్నా బయట చెప్తుందేమో, ఎన్ని చెప్పినా సరే నమ్మకూడదు అని చెప్పేసి అతి కిరాతకంగా, అంటే భర్తని చంపిన కొద్ది రోజులకే కూతుర్ని కూడా వర్షిణిని పాపం చంపడం జరిగింది. సో చంపిన తర్వాత వీళ్ళిద్దరూ మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆమె ఆమె ఒక్కతే కవిత వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, నా కూతురు కనిపించట్లేదు అని. పోలీసులు వాళ్ళు బృందాలుగా ఏర్పడి నాలుగు రోజులు గాలించిన తర్వాత ఈమె మాట్లాడే తరహాలో ఏదో అనుమానం వచ్చి ఈమె ఏదో కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తుందని చెప్పేసి తీగ లాగితే డొంకంతా కదిలినట్టు మొత్తం వాళ్ళ ఫాదర్ కేసు కూడా బయటపడింది. తండ్రిని కూతుర్ని అతి కిరాతకంగా చంపిన కవిత అయితే ఇప్పుడు రిమాండ్లోకి తీసుకోవడం జరిగింది. అతడు ప్రియుడు రాజకుమార్ని కూడా తీసుకోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో మీరు చూడొచ్చు అసలు ఎంత దారుణమైన ఘటనలు చూస్తున్నామంటే అసలు మానవతా విలువలు పడిపోయి మనుషులు మృగాల్లా ప్రవర్తిస్తున్నారు. సో ఇదే తరహాలో ఈ మృగం కూడా కన్నా స సవితి తల్లి అనే ఏముందండి, తల్లి అంటే మాతృమూత్ర మాతృతత్వానికి ఒక గుర్తుగా ఉంటుంది. అలాంటిది బయట బిడ్డలనే కన్నతల్లులు ఎంత బాగా చూసుకుంటారు. అలాంటిది సవితి తల్లి అయినా కానీ సరే ఇంటికి వచ్చి ఎంతోమంది తల్లిదండ్రులకి ఆదర్శంగా నిలిచిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ విధంగా చేసిన ఇలాంటి మహిళకి అతి కఠిన శిక్షలు పడాలని చెప్పేసి చాలామంది కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ విధమైన ఘటనలు ఎన్నో చూస్తున్నాం మనం. సో ఇదే తరహాలో ఆమెనైతే రిమాండ్లోకి తీసుకోవడం జరిగింది. సో మొత్తం వివరాలు అయితే బయటకు వచ్చి ఇంకా చంపిన విధానం చూసి ఇంకా ఏంటంటే అది అప్పుడు వరదలు వస్తున్నాయి కదా, ఫుల్గా వర్షాలు పడి, సో ఎక్కడో నదిలో పడేద్దాం అన్నట్లు వచ్చారు. కానీ వరదల ప్రాంతాల్లో పోలీసు వాళ్ళు నిఘా ఉంచడంతో ఆ భయమేసి రోడ్డు పక్కన ఒక అడవిలోకి తీసుకెళ్ళి పడేసి మొత్తం చుట్టూ పసుపు కుంకుమ చల్లి ఆధార్ కార్డు కూడా పెట్టి దీన్ని ఒక నరబలిగా సృష్టించడం జరిగింది. ఎవరో నరబలి చేశారు, కూతుర్ని చంపేశారు అనే విధంగా తరహాలో ఒక డ్రామా సినిమాటిక్ లెవెల్లో సృష్టించడం జరిగింది. కాకపోతే నిజం ఎప్పుడైనా బయటకు వస్తుంది కదా, పోలీసు వాళ్ళు వారి స్టైల్లో విచారణ చేయగానే మొత్తం బయటకు వచ్చేసింది. సో అసలు ఈ ఘటన పైన మీ అభిప్రాయం ఏంటి, మీరు ఏమనుకుంటున్నారు? ఈ మధ్య కాలంలో ఇలాంటి జరిగే ఘటనల గురించి మీ అభిప్రాయం ఏంటి అని డెఫినెట్గా ఎందుకు జరుగుతున్నాయో కూడా మా ఐడ్రీమ్తో షేర్ చేసుకోండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.